ఓం నమ శివాయ. శంభో శంకర హరంబర మహాదేవ ఏడుకొండలవాడ వెంకటేశ్వర యా లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా అనుకున్న పనుల్లో అదృష్ట రేకాటంలా మే 1వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఎలా ఉంది ఒకసారి ఈ ధనుసు రాశి వారికి ఎలా ఉంది చూద్దాం. దమ్మ ధనుసు రాశి వారికి ఎలా ఉంది చూడు. ధనుసు రాశి వారికి చూడండి, బరాబర్ శివుడు వచ్చాడు. శివుడు వచ్చాడు. మీ పేరు మీద చూడండి స్వామి, బరాబర్ రేకాటం. మీరు పిల్లలతో ఉంటే పిల్లలు మాట్లాడతారు, వయసులో ఉంటే వయసులో మాట్లాడతారు, ముసలోళ్ళు ఉంటే ముసలోళ్ళు మాట్లాడతారు. కానీ అబద్ధ మాట దొంగ మాట లేవు మీ దగ్గర. మాట వచ్చిందా ముఖం ముంగన్ని చెప్పేస్తారు. మీరు ఒకరి సమయం పడితే దుంకులాడతారు, మీ సమయం పడితే ఎవరు రాడు. కానీ భగవంతుడిచ్చిన అన్నం బట్టకేం కరువు లేదు. కష్టానికి సుఖపడే జీవితం మీ వంతుల లేదు. కష్టపడతారు, పైకి వస్తారు. మీ భార్యాభర్తల సుఖం లేదు. సుఖం లేని తిండి, మొగిలి లేని నిద్ర అన్నట్టు ఉన్నది మీ భార్యాభర్తల సంసారంలో. కొట్లాటాలు, కిరికిర్లు, పంచాదులు, లేనిపోని చికాకులు, నీదెంత అంటే నీదెంత అన్నట్టు ఉన్నది. కానీ అదృష్టం రేకాటంలో, బలం రేకాటంలో, కానీ శేష పనుల్లో కానీ అనుకున్న పనుల్లో కానీ మీ మధ్యలో ఒక ఇల్లు కూడా కట్టాలని ఉంది. అది కడతానా లేదన్నట్టు మీ మధ్యలో ఉంది. కానీ ఇది తప్పకుండా కడతారు. కానీ తొందర పడకూడదు, నిదానం చేయాలి. మీరు ఎంత నిదానం చేస్తే బాగుంది మీ పేరు మీద. కానీ దోస్తానం కానీ తొడ పుట్టిన వాళ్ళతోటి సుఖపడే జీవితం లేదు. మీ కడుపులో పుట్టిన పిల్లల వల్ల మీ ఇల్లు పైకి వస్తుంది. ఒక పిల్లాడు కూడా తీసుకోవాలనుకున్నారు, తీసుకున్నారు. తీసుకున్న సమయం మంచిగా ఉంది, కానీ చెడు ఏం లేదు. మీ కడుపుల పిల్లల వల్ల మీ ఇల్లు బాగుపడుతుంది. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతుంది. కానీ మీరు ఏ పని చేసినా కానీ నెంబర్ 1 ఉంది. కానీ ఆడపిల్లల వల్ల కానీ మీ వంతుల లెక్కలు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఒక పెళ్ళి చేద్దామని మీ మనసులో ఉంది. ఆ పని మీకు అవుతుందా లేదన్నట్టు మీ కోరిక ఉంది. కానీ ఇది తప్పకుండా అవుతుంది. కానీ మీరు ఎంత నిదానం చేయండి అంత మంచిగా ఉంది మీ పేరు మీద. మీకు కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, దుఃఖం వచ్చినా కింద భూతల్లి పైన దేవుడి మీదకి ఆ నమ్మకం ఉన్నది. ఆ దేవుని దయ వల్ల మీ అనుకున్న పనులు కూడా మీకు బాగానే జరుగుతాయి. మీ కోరిక ప్రశ్న యోగ స్థానంలో కొన్ని రోజులు హెల్త్ కూడా ప్రాబ్లం వచ్చడము రావాల్సింది ఉండి హెల్త్ కూడా ప్రాబ్లం వెళ్ళిపోతుంది. మీ కోరిక ప్రశ్న కూడా బాగుంది. మీరు ఒకరికి డబ్బు ఇస్తారు కానీ తొందర తిరిగి రాదు. ఒకరికి మీరు సహాయపడతారు, మీకు ఒకరికి సహాయపడరు. మీరు ఒక టైంలో మీరు హంసగల్లోడు మీరు. అలాంటి గుణం, అలాంటి టాలెంట్ మస్తు ఉన్నది మీ పేరు మీద. కానీ మీరు ఒకరికి మంచిగా చేశారు, కానీ చెడు మీకు వచ్చింది. కానీ భగవంతుడు ఇచ్చిన అన్నం బట్టకి మీకు కరువు లేదు. కానీ మీ అదృష్టం రేఖ మంచిగా ఉంది. మీరు ఇప్పుడు ఒక పని కోసం మీరు ఆలోచిస్తున్నారు, ఆ పని అవుతుందా లేదన్నట్టు ఉంది. అది తప్పకుండా అవుతుంది స్వామి. కానీ చేసే పనుల్లో కానీ బాగుంది. ఈ నెల బాగలేదు, వచ్చే నెల నుంచి బాగుంది మీ పేరు మీద. కానీ ఈ సంవత్సరం ఏ పని చేసినా కానీ మంచిగా ఉంది. కానీ ఉరుకులాడకూడదు, నిదానం చేయాలి. రిష్ట రేఖ, ప్రశ్న రేఖ. జై శ్రీరామ్.